గ్రామాల అభివృద్ధికి మీ దగ్గర మంచి ఐడియాలజీ ఉంది. ఈ మైగ్రేషన్ గురించి కూడా మీరు ఇందాక మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు రైట్ now Pawan Kalyan గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించారు. సో ఆయన నుంచి మీరు ఎలాంటి పనితీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అదేనండి, అది ఒక అవకాశం అండి. యాక్చువల్గా it's too early to judge, but one thing at the day one, the first impression he got created for గ్రామాల ఈ క్రియేట్ చేసిన first impression is also like అవగాహన సదస్సులు పెట్టుకోవటం, ఈవెన్ అధికారులందరినీ పిలిపించుకోవటం, టైం ఇవ్వటం, ఆ ఫైల్స్ అన్నీ చూడటం, ఈ రివ్యూ మీటింగ్స్ కండక్ట్ చేసుకోవటం, లెర్నింగ్ చేసుకోవటం, ఎవరెవరైతే ఈ రూరల్ డెవలప్మెంట్ మీద, గ్రామాల మీద ఒక సెన్సిటివ్గా పనిచేసే ఆఫీసర్స్ ఉన్నారు. For example Krishna Chaitanya yes is very good person and is very good officer. కేరళలో ఆయన చాలా ఇంప్లిమెంట్స్ చేస్తున్నారు.
అవును.
అటువంటి వాళ్ళని పిలిపించుకోవటం, the give give them the job opportunities for them to serve. ఇప్పుడు ఆయన రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్గా ఉన్నట్టున్నారు. సో ఏదైతే ఈ పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నారో that will definitely. ఆయన ఇంకోటి మాట్లాడారు, ఈ ఏదైతే ఇవి ఉన్నదో మన నరేగా స్కీమ్, అది పనికి ఆహార పథకం, దానిని వ్యవసాయంతో అనుసంధానం చేయాలని కానీ, ఈ గ్రామాలను రివైవ్ చేయాలని కానీ, సో ఇవన్నీ సాధ్యపడతాయి.
అవును.
ఎందుకంటే ఆ సెన్సిటివిటీ ఆయన దగ్గర ఉంది, సమస్యల పట్ల స్పందించే గుణం ఉంది. సో ఆయనకు అవకాశం ఉంది. ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర ఒక గ్రిప్ ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే వాల్యూ అది మనం చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి ఒక గ్రామాల తలరాతలు మార్చే అవకాశం ఆయన చేతుల్లో ఉంది. ఆయన డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేస్తారనే నమ్మకం మా దగ్గర ఉంది.